సీఎం గారు black
Babu out, Jagan out, I'm in.
కేవలిన్ Yes
నన్ను ఫైల్ చేయనివ్వలేదు కదా, అందుకే
బాగుంది సార్. మళ్ళీ
మీడియా మీద దాడి కాదు, నన్ను ఏమైనా ఫైల్ చేయనిచ్చారా? యాభై డెబ్బై ఇచ్చారు నాకు, చాలు. కర్ణాటక సీన్
అంతేనా? కుమారస్వామి, ఏపీ కుమారస్వామి.
సార్
మీరే కరాటే మాస్టర్ అన్న మీరు మళ్ళీ
అద్భుతంగా చేశారు సార్, మన డాన్స్ అద్భుతంగా చేశారు సార్. సార్ డాన్స్ అద్భుతంగా చేశారు.
డెబ్బై డెబ్బై ఐదు వేసాం, కష్టం పూర్తి తెలియదు.
సార్ అంటే మీ సైన్ మీ సైన్ ఫార్జరీ అయిందా సార్?
అది వాళ్ళు ఫ్యాబ్రికేటెడ్, వాళ్ళు బతుకే ఫ్యాబ్రికేటెడ్.
సార్ సార్ మీ సైన్
స్టాంపులు దొంగతనమే వాళ్ళ.
సైన్ ఫార్జరీ అయిందన్నారు సార్.
వాళ్ళకి ఎవడైనా ఓట్లేస్తాడు. ఇప్పుడు మంగళగిరి ఎందుకు లేట్ అయ్యాను? టీడీపీ వాళ్ళంతా హెలికాప్టర్ హెలికాప్టర్ అంటున్నారు, జగన్ అంతా హెలికాప్టర్. ఇదే మీ ఛానల్ తప్ప నేనే, మీ మీడియా తప్ప నేనేం చేశాను?
సరే మీరు పోయిరండి సార్. ఆ, అవును, మీరు పోయిరండి, లోపలికి వెళ్ళరండి.
నేను నేను ఎప్పుడు పోయినా పర్వాలేదు, కానీ నేను సిద్ధ
సార్ సైన్ ఫార్జరీ చేశారన్నారా
ఆ పోయిరానండి, మళ్ళీ మాట్లాడదు కాదు, పోయిరండి పోయిరండి.
సార్? వెళ్ళండి తొందరగా.
ఫోటో దిగాలి సార్ మీకోసం, ఫోటో కోసం వెయిటింగ్ మేమంతా మీడియా.
కాదు. మీ టీవీ నైన్ సంగతి ఏంటి? నిన్న మీరు చేసే దాడులు ఏంటి? నా మీద ఎందుకు దాడి? బచ్చగాలు తీసుకొచ్చి నా మధ్యన డిబేట్లు పెడతారు. మీకు చంద్రబాబు నాయుడిని జగన్ని తేడాని చేత కాదు. నాతో డిబేట్కి దిమ్మంటే ఆరు నెలల నుంచి మీరు దించలేరేటి?
నిన్న ఏదో గొలిసిపోయినట్టుంది మీది.
అదంతా రాంగ్. నాకే ఎట్లా గొలిసే ఇలాగే పుట్టిస్తున్నా. ఎప్పుడైనా గొలిసేసుకున్నానా? ఇలా అటు సృష్టిస్తున్నా. నేను లైఫ్లో గొలిసేసుకోలేదు.
శరతనా శరతనా లైట్ ఫెయిల్ అయిపోతుంది.
తొందర లైట్
ఇలా
సార్
you come J J
కొంచెం కింద దించండి సార్ దాన్ని.
Sir first paper first paper చూపించండి.
పెద్దవారిని కలిసిన తర్వాత మీతో మాట్లాడతాను.
అలాగే సార్.
పెద్దవారిని కలిసిన తర్వాత.
సార్ నమస్తే.
నమస్తే.
చూసి.
Jyothi, you are my left side. Quickly. నువ్వు ఇక్కడ ఎదురుగా నా వెనకాతల. మీరు Jyothi, come here please. Okay, ఓపికతో మీరు రెడీ అయితే చెప్పండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్తారులే, ఉండండి, అన్నీ చెప్తారు.
మీరు రెడీ అయితే చెప్పండి. నేను క్లుప్తంగా నేను క్లుప్తంగా త్రీ మినిట్స్లో చెప్తాను, ఆ తర్వాత క్వశ్చన్ అన్నాను.
రెడీనా బాబు? రైట్ సార్, చెప్పండి. ఓకే చెప్పండి.
మీడియా మిత్రులు ఓపికతో ఐదు నుండి ఆరు నలభై వరకు వెయిట్ చేసినందుకు నా హృదయపూర్వక వందనాలు. కేవలం మీడియా సహకారంతో ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ విధంగా సత్యాన్ని, నీతిని చూపిస్తే అవినీతి పూర్తిగా అంతం అవబోతుంది. నా జ మా party Praja Shanti party general secretary doctor Govind Seelan గారు అమెరికాలో ఉంటారు, ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ ఇక్కడే ఉన్నారు. నా ట్రెజరర్ జ్యోతి బేగల్ ఈరోజు నిన్ననే వచ్చింది ఢిల్లీలో నుండి, చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారితో లాస్ట్ టెన్ డేస్ ఉండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతిని, చంద్రబాబు నాయుడు గారు అవినీతిని స్పష్టంగా నేను కంప్లైంట్ పరంగా ఇవ్వడం జరిగింది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి ఢిల్లీలో. ముఖ్యంగా ఈరోజు మన ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్ గారు ద్వివేది గారికి వారు క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయడానికి రీజన్స్ ఉన్నప్పటికీ నేను బాగా చదివాను, కానీ ఇది కేవలం ఢిల్లీలో చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అరోరా గారి చేతిలోనే ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళి కలవడం మంచిదన్నారు. ఈరోజు రాత్రి కానీ రేపు ఉదయం కానీ ఎలక్షన్ ఎందుకు పోస్ట్ పోన్ చేయాలి అని ఒక పది రీజన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి ఒకటి, రెండు వేల ఎనిమిదిలో మేము పార్టీ పెట్టి రిజిస్ట్రేషన్ చేశాం. మా జెండాని ఆయన రెండు వేల పదకొండులో కాపీ చేశారు.
మా జెండాని ఇప్పటికీ వాడుకుంటున్నారు. రెండు, మాకు ఇచ్చిన హెలికాప్టర్ ఫ్యాన్ లాగే ఉంటుందని ఫిబ్రవరి ఇరవై ఒకటిని కంప్లైంట్ చేశారు. ఇరవై ఐదుని మా హెలికాప్టర్ విత్హెల్డ్ చేసి క్యాన్సిల్ చేసి మరలా మా టైం అంతా వేస్ట్ చేసి మార్చి తొమ్మిదిని మాకు హెలికాప్టర్ గుర్తు ఇవ్వడం జరిగింది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు. మార్చి పదిని ఎలక్షన్ డిక్లేర్ చేశారు. మార్చి పదకొండుని మరలా నేను ఎలక్షన్ కమిషనర్ గారిని, అరోరా గారిని కలిసి అన్ని విషయాలు చెప్తే, ఇదేటండి మాకు సింబల్ ఇచ్చింది క్యాన్సిల్ చేశారు, మరలా సింబల్ ఇచ్చారు మార్చి పదిని, మార్చి తొమ్మిదిని, మీరు మార్చి పదిని ఎలక్షన్ ఏప్రిల్ పదకొండుని ఎందుకు పెట్టాలి? ఇప్పుడు అదే కంప్లైంట్ ఇచ్చాను. మనకి స్వాతంత్రం లేదా మన దేశంలో? ఎంత అవినీతి ఎందుకు? దేశమంతా ఎలక్షన్ ఎట్లా జరుగుతుందో మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు జరగకూడదు? మన కర్ణాటకలో రెండు విడతల్లో జరుగుతుంది, యూపీలో అనేక విడతల్లో జరుగుతుంది, జమ్మూ కాశ్మీర్లో ఐదు విడతల్లో జరుగుతుంది, బీహార్, వెస్ట్ బెంగాల్ చూడండి ఎక్కడైనా అన్ని విడతల్లో జరుగుతుంది. కేవలం మన తెలుగు రాష్ట్రాల్లో అది కూడా ఏప్రిల్ పదకొండునే జరగడం ఏంటి? నూటికి తొంభై శాతం మాకు ఓట్ బ్యాంక్ ఉంది, ఆ సంగతి అందరికీ తెలుసు. యాభై అరవై శాతం మినిమం ఓట్లు వేస్తానంటున్నారు. ఆరు కోట్ల తెలుగు ప్రజల తెలుగు ప్రజలకి అవకాశం మీరు ఇవ్వరా? ఇదేనా డెమోక్రసీ? రెండు వందల దేశాల ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, లీడర్స్ ఈ ఎలక్షన్ చూస్తున్నారు. ఏడు వందల యాభై కోట్ల ప్రజల్లో రెండు వందల యాభై కోట్ల ప్రజలు క్రైస్తవులు, ఇతరులు మా ఫాలోవర్స్. నేను ప్రపంచాన్ని విడిచిపెట్టి పల్లికొచ్చి అభివృద్ధి చేయడానికి ఎలక్షన్లో ఎంపీగా, ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డాను, స్వీకరించారు నర్సాపురంలో. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఏజెంట్లు వచ్చి బాలు పెన్నుతో ఇంక సంతకం పెట్టాను, ఇద్దరు సంతకం పెట్టకూడదు, వాళ్ళ ముఖానికి ఫ్యాన్ ఏదో హెలికాప్టర్ ఏదో తేడా తెలీదు. మరలా ఈ సోమవారం మరలా ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి రివ్యూ పిటిషన్ వేశారు. ఎందుకో వాళ్ళలాగా మాకు లక్షల కోట్లు దోచుకునే డబ్బు లేదు, ఆ డబ్బుతో వాళ్ళకి లాయర్లు అందరూ ఉన్నారు. మాకేంటి, మేమే, మా ప్రజలే మా ప్రచారకులు. అయితే ఇంత అవినీతి చేయవలసిన అవసరం లేదు. అందుకని ఎలక్షన్ పోస్ట్పోన్ చేయమన్నాను. ఇంకా అవినీతి ఏంటో ఆశ్చర్యపోతారు ఇవన్నీ చెప్తే. ఈ లెటర్ చదవండి. నన్ను అడుగడుగునా అడ్డుకోవడం, ఐలాపురం హోటల్లో యాభై మందిని ఇరవై నాలుగు ఉదయం ఒంటి గంట రెండు గంటలకు పంపించిన రికార్డింగ్లు ప్రూఫ్తో జగన్ మనుషులని చూపించడం, ఆ రికార్డింగ్ ఫార్వర్డ్ చేశాము. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు వాళ్ళు. మా బి ఫారంలు ఏ ఫారంలు తీసుకొని పోవడం, అలాగే మా స్టాంపులు తీసుకుపోవడం, ఎన్ని చేసినప్పటికీ వారు ఓటమి ఖాయం. ఎందుకంటే మాకు డెబ్భై ఐదు ఎమ్మెల్యేలు ఎంపీలు నామినేషన్ వేశాం. రేపు మా లాయర్ చిదంబరం గారు హైకోర్టులో ఎవరినైతే క్యాన్సిల్ చేశారో నన్ను చేసినట్టు భీమవరంలో కూడా ఎంత అవినీతి జరిగిందో చూడండి. చట్ట ప్రకారం మా ప్రపోజర్ లోపల రెండున్నరకు ఉన్నారు, రెండు నలభై ఐదుకి స్లిప్ తీసుకున్నారు. అది మీకు ఆల్రెడీ చూపించానో లేదో ఆ స్లిప్ చూపించండి విజయ్, ఆ గ్రీన్ స్లిప్ చూపించండి. రెండు నలభై ఐదుకి వారు ఇచ్చారు స్లిప్. ఎలక్షన్ కమిషనర్ అక్కడ నర్సాపూర్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను యాక్సెప్ట్ చేశారు, నర్సాపురంలో ఎంపీ అభ్యర్థిగా యాక్సెప్ట్ చేశారు. ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అది కొంచెం ఆ పి అటు తీసి ఇటు పెడితే ప్రైమ్ మినిస్టర్. నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నిలబడుతున్నా, అతి మెజారిటీతో గెలవడం ఖాయం, అది అందరికీ మీకు తెలుసు. నా అపోనెంట్లకి నిద్ర పట్టడం లేదు. బాలుగారు మీరు డ్రాప్ అయిపోండి అని వైఎస్ఆర్సీపీ నాగబాబు గారు, ఆ పెద్ద ఆయన ఎవరు సుబ్బారావు గారు అనుకుంటాను ముసలాయన, మీ ఆశీస్సులు మాకు ఉండాలండి అన్న. దేనికి? అవినీతి చేయడానిక ఆశీస్సులు? టికెట్లు అమ్ముకోవడక ఆశీస్సులు? pawan kalyan ఐదు నుంచి పది కోట్లకు టికెట్లు అమ్ముకున్నారని అందరూ ఆరోపిస్తారు. మేము ఒక్క టికెట్ అయినా ఎవరికైనా అమ్మేమా? లేదు. ఐదు లక్షలు కట్టండి అంటే ఒక్కరు కూడా కట్టలేకపోయారు. లక్ష రూపాయలు కట్టండి అంటే మా దగ్గర డబ్బులు లేవన్నారు. మీడియా జర్నలిస్ట్కి మేము కర్నూలులో ఇచ్చాం మంచి టికెట్, వికా వికలాంగులకి ఇచ్చాం, ముస్లింలకి ఇచ్చాం, అందరికీ టికెట్లు ఇచ్చాం. అయినప్పటికీ రెండు వందల పదిహేడు సీట్లలో తెలుగు రాష్ట్రాల్లో కేవలం ఈ గొడవలన్నీ చూసుకోబోయేసరికి మాకు టైం అయింది. అయినప్పటికీ కేవలం ఒక డెబ్బై ఐదు ఫైల్ చేసాం నామినేషన్లో, పది ఎంపీలు, అరవై ఐదు డెబ్బై ఎమ్మెల్యేలు. అందులో ఎన్ని యాక్సెప్ట్ ఎన్ని రిజెక్ట్ పూర్తిగా నెంబర్ తెలీదు. ఇప్పుడు కూడా పులివెందుల్లో ఒక రెడ్డికి వర్సెస్ జగన్మోహన్ రెడ్డికి పెట్టాం, నిన్న యాక్సెప్ట్ అయింది. ఆ రిటర్నింగ్ ఆఫీసర్ నన్ను కాల్ చేశారు, ఈ క్యాండిడేట్ మీరే అంటే అవునండి నేనే కండువా కప్పాను, నేనే నా ఆయనకి ఆ బీ ఫార్మ్ ఇచ్చాం, ఏ ఫార్మ్ ఇచ్చాం, ఇద్దరు సంతకం చేయాలి, ఒకరెందుకు చేశారు? లేదండి మీరు చట్టం చదవండి, ఒకరు సంతకం పెట్టొచ్చు, వారి ఆప్షన్స్లో జనరల్ సెక్రటరీ, నేను ప్రెసిడెంట్ని, in my absence I can authorize the general secretary to sign. అదే వేణుగోపాల్ రెడ్డి గారు ఐఏఎస్ రిటర్నింగ్ ఆఫీసర్ నరసాపురంలో యాక్సెప్ట్ చేశారు. అదే భాష సలీం గారు అనుకుంటాను, ఖాన్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను యాక్సెప్ట్ చేశారు. నలభై ఐదు నిమిషాలు జగన్మోహన్ రెడ్డి లాయర్లు ఎక్స్పర్ట్లు వచ్చి ఈ సంతకం ఈంది కాదు, ఒకడంటాడు ఈయన ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంటే కాదని. ఆ ఎలక్షన్ కమిషనర్ మంచి వాళ్ళు shut almost shut your mouth అన్నాడు. ఇదేంటిది ఇంత అవినీత, నా ప్రాణం డేంజర్లో ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ గారు ఇప్పుడే జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనుకుంటాను, ఏమని హైయెస్ట్ సెక్యూరిటీ ఆర్డర్స్ వేశారు. దేవుడే నా సెక్యూరిటీ, మీడియా నా సెక్యూరిటీ, మీరే నా సెక్యూరిటీ, మీరే నా కుటుంబం. కనుక ఎలక్షన్ పోస్ట్ పోన్ అయినట్టు ప్రార్థించండి. అవ్వని పక్షాన ప్రజాశాంతి పార్టీ తరపున ఉన్న హెలికాప్టర్కి మీరు ఓటేసియండి. ఇండి పగిలిపోయే గ్లాసుకి కానీ, తుప్పడిపోయే సైకిల్కి కానీ, ఫ్యాన్కి కానీ ఒక్కరు కూడా ఓటేయకండి. మంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఎవరున్నారో రేపు నేను ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఎల్లుట మీరు భీమవరం అతిథి హోటల్ వన్ జీరో సిక్స్కు వచ్చేయండి. నేను మిమ్మల్ని ఎండోర్స్ చేసి సెలెక్ట్ చేసి పన్నెండు రోజుల్లో మీరు నా ఫోటోతో ఆటో రిక్షాలు కట్టుకుంటే మీ సింబల్ పెట్టుకొని ఇంటింటికి కరపత్రాలు పంచితే నూటికి అరవై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ మీకు ఓట్లు పడిపోతాయి. వంద కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టిన అవినీతి పరులకి ఎవరు ఓటేయకండి. మూడు పార్టీలకి ఇదే చెప్పడం. చంద్రబాబు నాయుడు గారు ఏజెంట్ నన్ను ఒకరు, pawan kalyan గెలిపించడానికి లేటుగా వచ్చానని ఇంకొక మీడియా. దయచేసి మీడియా మిత్రులారా, ఇంతవరకు మంచి కవరేజ్ మీరు ఇచ్చారు, ఎవరో ఒక ఛానల్ తప్ప. అలాంటివి మీరు చేయకండి. నేను ఎంత సీరియస్గా ఉన్నానో నా ప్రాణం పెట్టడానికి వచ్చాను. అవసరమైతే ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని బాగు చేయాలి అందరూ కూడా. ఇప్పుడు వెయ్యి మంది దాదాపు తెలుగుదేశం కార్యకర్తలు వందల మంది అందరూ నన్ను ఆపేశారు, అందుకే లేట్ అయింది. జై ka paul, జై ప్రజాశాంతి పార్టీ, హెలికాప్టర్కే మీ ఓటని మొన్న ఒక పెద్ద ఛానల్లో ఏ విధంగా దేవి అని ఇంటర్వ్యూ చేసిందో అట్లాగే ఈరోజు ఇంకొక ఛానల్, ఎవరు మన ఛానల్ పేరు చెప్పను, ఈరోజు దారిలో కూడా ఇదే నూటికి తొంభై మంది మనకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అరవై మంది అయితే డెబ్బై మంది అయితే కన్ఫార్మ్ అయిపోయారు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎంత ప్రేమ అభిమానం నా మీద ఉందని తెలిస్తే ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో ఈ అవినీతిపరుడైన మోదీకి కానీ, చంద్రబాబు నాయుడికి కానీ, కేసీఆర్కి కానీ మద్దతు ఇచ్చేవాడిని కాదు. ఈ కుటుంబ పాలన చూడండి ఎంత అవినీతో, వేలు లక్షల కోట్లు దోచుకుంటున్నారు. జగను జగన్ కుటుంబం, చంద్రబాబు గారు ఆయన కుటుంబం, కేసీఆర్ గారు ఆయన కుటుంబం, pawan kalyan, నాగబాబు, హరిబాబు, ఈ బాబు ఆయన కుటుంబం.
ఇది ఎంతకాలం ఈ అవినీతి? దయచేసి సీరియస్గా మీరు సపోర్ట్ చేయండి. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయం. Thank you very much.
Paul గారు, ఇప్పుడు మీరు నామినేషన్లు వేయలేదు అని చెప్పి ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయమని అడిగారా మీరు?
లేదండి,
మీరు క్లారిటీ లేదు సబ్జెక్ట్, అసలు ఎందుకు వాయిదా వేయమన్నారు అన్నది ఒకసారి చెప్పండి.
మమ్
nomination బీ ఫారంలో
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఆయన
వెయిట్ వెయిట్
సంతకం పెట్టలేదు.
చెప్పండి, ఆయన చెప్పండి సార్, మీరు చెప్పండి
మేము నామినేషన్లు వేయకుండా అనేక క్యాండిడేట్కి లైఫ్ థ్రెట్ ఇచ్చి బీఫారాలు తీసేసుకొని బై ఫోర్స్ దారిలో పట్టుకొని కిడ్నాప్ చేస్తామని ఒకటి దగ్గర పది ఫారాలు, డైరెక్ట్గా ఇరవై నాలుగు ఉదయం రికార్డెడ్ ఎవిడెన్స్ రికార్డెడ్ ఎవిడెన్స్ ఐలాపురం హోటల్కి వచ్చి దాడి చేయడం ఇరవై నాలుగు ఉదయం ఒంటి గంటకి, ఇరవై మూడు రాత్రి. ఎవరు? జగన్మోహన్ రెడ్డి అవినీతి పరులు. చంద్రబాబు నాయుడు గారు నీతి పరుడు అంటలేదు, ఆయన అవినీతి చక్రవర్తే, కుటుంబ పాలనే. అయితే జగన్మోహన్ రెడ్డి గాని వస్తే రాష్ట్రం రావణ కాష్టం అయిపోద్దని పది రీజన్స్ ఇచ్చాను జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ నుంచి తీసివేయడానికి. మా సంతకాలు వాళ్ళు పెట్టాడు, మా స్టాంపులు వాళ్ళు తీసుకోవడం, మేము ఎక్కడ బీఫారాలు వేసామో రెండు వేయడం, ఇవన్నీ ప్రూఫ్తో ఉన్నాయి. ఒక దగ్గర కాదు, పెద్దాపురం రెండు, అలాగే మైలపురం ఎన్నో, ఒకటి కాదు లిస్ట్ ఇచ్చాం.
చెప్పండి చెప్పండి.
ఇంత అవినీతి ఏంటి? మరలా వాళ్ళేమంటారు, పేర్లు మ్యాచ్ అయినాయి, నాకు పేర్లే తెలీదు, నాకేటి తెలుగుదేశం పార్టీ పేర్లేటి, జగన్ పార్టీ పేర్లేటి, వాళ్ళని నేను మ్యాచ్ చేయడం ఏంటి? ఎవరు మ్యాచ్ చేశారో ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. చూసారా మా నీతి ఏంటో? ఇంతవరకు నేను చెప్పాను నాకు లక్ష రూపాయల ఆస్తి లేదని, వెయ్యి రూపాయల ఆస్తి ప్రపంచంలో ఎక్కడా లేదు. చూసుకోండి నామినేషన్లో ఎక్కడైనా ఆస్తి ఉంటే చేతనైతే ఎలక్షన్ కమిషన్ ఏంటి, ఎవరినైనా మీడియానైనా F B I, C B I, any B B I investigate చేయమనండి. I am who I am, I speak what I speak, what is in my heart. త్రికరణ శుద్ధి, అంతకన్నా ఇంకోటి లేదు. అబద్ధాలు ఆడడం రాదు, మోసం చేయడం రాదు, ఉన్నది చెప్పుకోవడం దాచుకోవడం రాదు, రాజకీయం అసలే రాదు. హండ్రెడ్ పర్సెంట్ అండి. దొంగిలించారు, స్టాంపులు దొంగిలించారు, పట్టుకున్న వీడియో తీసాం, రుజువులు ఇచ్చాం.
అంటే వాళ్ళు వైసీపీ అనడానికి మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటండి?
ఎంతమంది ఎంతమంది సార్? సార్ పాల్ గారు ఒక నిమిషం.
వాళ్ళే వైసీపీ అభ్యర్థులను మీరు ఎలా చెప్తారు?
వైసీపీ అభ్యర్థులను ఎలా చెప్తున్నామంటే వందలో ఇద్దరు ముగ్గురు మాట్లాడుకోవడం మా వాళ్ళు విన్నారు, వీళ్ళు వైసీపీ అభ్యర్థులని. ఇక వైసీపీకి తప్ప ఇంకొకరికి అంత నీచమైన పని చేయ అవసరం లేదు. ఎందుకు? నేను నిన్న మీ ఛానల్లో చెప్పాను ఎవరో ఇన్వెస్టిగేట్ చేయాలని, చేశారు.
క్లియర్గా చేశాను. ఇది వైసీపీ అవినీతి అని మాకు రుజువైంది. మా క్యాండిడేట్లు చెప్పారు, జడిపించారు. ఇంతవరకు ఎందుకు? నిన్న పులివెందుల్లో మా క్యాండిడేట్ రెడ్డిని యాక్సెప్ట్ చేశారు. ఇవాళ ఒత్తిడి వచ్చి రిజెక్ట్ చేశారు. మరలా నేను పెసర పెట్టి ఆర్ఓకి పర్సనల్గా ఆయనే కాల్ చేస్తే మాట్లాడితే ఒక లెటర్ అడిగారు, ఇచ్చాం, యాక్సెప్ట్ చేస్తా. ఇలాగే ఆచంటలో ఇద్దరు, నేను పర్సనల్గా వెళ్ళి చూసండి, ఇదిగోండి, ఈయన్ని తీసుకెళ్ళి ఆర్ఓ దగ్గరికి,
దాంట్లో ఆరు ఎగ్జిట్ చేసింది. జనరల్ సెక్రటరీ సెక్రటరీ సంతకం ఎగ్జిట్ ఎగ్జిట్ చేసింది.
చూసారా, ఉండండి నన్ను చెప్పనియండి, ఈయన్ని తీసుకెళ్ళి నేను ఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఆవిడ ఎంతో గౌరవంగా చూశారు.
చెప్పండి సార్.
ఈ క్యాండిడేట్ మీ క్యాండిడేట్, అవునండి. ఈ క్యాండిడేట్ ఎవరు, కాదండి అని అంటే వీడియోలో చెప్పండి, చెప్పాను. ఇన్ రైటింగ్ లెటర్ ఇవ్వండి, పర్సనల్గా ఇచ్చాను. ఓకే అండి, ఇప్పుడు సాటిస్ఫైడ్ అన్నది. మరలా ఈరోజు రిజెక్ట్ చేసింది.
సార్ ఇప్పుడు మీరు ఎంతమందికి పాల్ గారు సార్ పాల్
ఎమ్మెల్యే క్యాండిడేట్ అండి ఆచంటలో నక్క శ్రీ వైష్ణవరావు మురళి, మా బావగారికి బాగా ప్రియులు, అక్కడున్న దైవజనులు నాలుగు వందల మందికి ప్రియులు.
శ్రీ వైష్ణవరావు మురళి.
బాగా ఇన్వెస్టిగేట్ చేసి ఇచ్చాం. డబ్బు లేదు ఆయన దగ్గర, లక్ష రూపాయలు కూడా లేదు పాపం, అయినా ఇచ్చాం.
పాల్ గారు ఇప్పుడు
ఒక పాస్టర్కి ఇవ్వాలి, ఒక మీడియా అవసరం లేదండి, మీరుంటే మాకు చాలు. ఇంటింట నిన్న ఐదు వందల విలేజ్లకి ఐదు వందల మందికి వెళ్ళాను నేను.
చెప్పట్లా సార్.
సార్ ఎందుకు అసలు వాయిదా వేయాలనుకుంటున్నారు?
పాల్ గారు మీరు ఒకటండి, ఒకటి నామినేషన్ పత్రాలు దొంగిలించారనే వాయిదా వేయమన్నారా? ఇప్పుడు మీరు ఒక పెద్ద పార్టీ అంటున్నారు, ఎన్నికలు వాయిదా వేయాలంటే పర్టికులర్గా స్పెసిఫిక్ రీజన్ చెప్పాలి.
మూడు పది రీజన్స్ ఇచ్చామండి.
మీరు ఇందాక నుంచి ఆ రీజన్ చెప్పట్లేదు.
చదువుకోండి, చదువుకోండి, మీకు ఇస్తున్నా చూసుకోండి.
సరైన రీజన్ మీరు అలా కదండి, మీరు మీడియా ముందుకు వచ్చినప్పుడు అది చెప్పేయండి డైరెక్ట్.
ఆహా లేదు లేదు, ఓ ముప్పావు గంట ప ఇది ఈ పది పది రీజన్స్ ఉన్నాయి ఎలక్షన్ నామినేషన్ వేయడానికి.
మేము చదువుకోవడం కాదండి, ఎలక్ట్రానిక్ మీడియా ముందుకు వచ్చినప్పుడు మీరు చెప్పేయాలి, అది చదువుకోవడం కాదు.
మూడు పేజీలు మేము లెటర్ రాసాం. ఆ మూడు పేజీలు దయచేసి మీ మీడియా అందరికీ పంపిస్తాం. ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఇలాగుంటుంది మా కంప్లైంట్లు అంటే. చూసుకోండి, అందరూ కాపీలు తీసుకోండి, ఉన్నాయా తీసుకోండి.
ఇప్పుడు
చూడండి, ఈ దేశంలో అసలు డెమోక్రసీ ఉందా అని అడిగాను ఇప్పుడు ఈయన్ని, సునీల్ అరోరా గారిని. డెమోక్రసీ ఉంటే చూడండి, ఉంటే ముప్పై ఒక్క కేసుల్లో ఉన్న ఆయన పన్నెండు కేసుల్లో కన్విక్ట్ అయిన జగన్మోహన్ రెడ్డి అనర్హుడు. ముప్పై రెండు ముప్పై ఒక్క కేసులు క్రిమినల్ కేసులు, వెయిట్ పన్నెండు కేసుల్లో కన్విక్షన్ వచ్చేసింది ఆల్రెడీ. ఎలక్షన్ ఎలా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కన్విక్షన్ అయింది. చూడండి ఆ కాపీ, పది పాయింట్లు ఇచ్చాను. ఎందుకు ఎలక్షన్ పోస్ట్పోన్ అంటే వన్ ఇయర్ అడగలా. వెయిట్ మినిట్, సునీల్ అరోరా గారిని మార్చి పన్నెండు ఏ పాయింట్ అడిగానో, మార్చి పదకొండు రాత్రి ఎనిమిదిన్నరకి ఏమడిగాను? ఆయన జవాబు చెప్పలేకపోయారు. In front of Jyothi I asked him straight question, why are you conducting election in Andhra Pradesh on April eleventh and Telangana at once and nowhere else in India? Can you answer me, Mister Sunil Arora? I asked him. He could not answer. Same thing I asked Mister Dwivedi today.
ఒక్కళ్ళనే అసెంబ్లీకి పంపిస్తారా మీ క్యాండిడేట్ని?
So they have no answer. యాభై మంది ఎమ్మెల్యేలు, డెబ్బై మందిని ఎమ్మెల్యేలు గెలిపించండి, నేనే నెక్స్ట్ ముఖ్యమంత్రి. కర్ణాటకలో ముప్పై ఏడు ఎమ్మెల్యేలు గెలిచిన ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కుమారస్వామి. నూట ఏడు ఎమ్మెల్యేలు గెలిచిన ఆయన ఒకరోజే ముఖ్యమంత్రి అయ్యాడు. డెబ్బై ఏడు గెలిచిన ఎమ్మెల్యేలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వచ్చి ఆల్మోస్ట్ పాదపూజ చేసి కుమారస్వామిని ఎం ముఖ్యమంత్రి చేశారు. తెలుగు ప్రజలు తెలివైన ప్రజలు, హెలికాప్టర్కి తప్ప ఇంకొక గుర్తుకు ఓటేయకండి ఫస్ట్.
సార్ ఇప్పుడు
రెండోది, ఇప్పటికైనా రాష్ట్రం మారాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా శిష్యుడే కదా, వాళ్ళ తండ్రి కూడా శిష్యుడంటే ఏంటి? కూర్చోవడం, ప్రేయర్ చేయించుకోవడం, బ్లెస్సింగ్స్ తీసుకోవడం, గౌరవించడం, నెత్తి మీద చెయ్యండి అని అడగడం. అది చంద్రబాబు నాయుడు గారు నా శిష్యులే కదా, ఇరవై రెండు సార్లు బ్లెస్సింగ్ తీసుకున్నారు. వాళ్ళిద్దరూ తోడు దొంగలు. వాళ్ళు ఎక్కడ కలరు, దుబాయ్లోని, హాంకాంగ్లోని, అమెరికాలోని కలుసుకునేవారు. అది ఎవరికి తెలీదు. ఆస్తుల్లో వాటాలు ఉన్నాయి, అది ఎవరికి తెలీదు. మీరు నమ్ముతున్నారా నిజంగా మోదీ చంద్రబాబు నాయుడు గారు శత్రువులని? అప్పుడు వాజ్పేయికి సపోర్ట్ చేశారు చంద్రబాబు గారు, ఇప్పుడు మోదీకి సపోర్ట్ చేశారు, మళ్ళీ రేపు మోదీకి సపోర్ట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఒక్క సత్యం చెప్పారా? నాతో చెప్పలేదు ఇరవై ఐదు సంవత్సరాల్లో. ఆయనకి సత్యం అన్నది ఎప్పుడు తెలీదు. ఆ టైంకి ఏం మాట్లాడాలో అదే. నా అనుమానం ఏంటంటే ఆయనే బ్రహ్మ అని చెప్పాను సునీల్ అరోరా గారికి. పాస్ట్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ బ్రహ్మాని సంపత్ని వాడుకొని ఎలక్షన్ కమిషనర్ సునీల్ అరోరాకి తెలియకుండా సీక్రెట్గా ఏప్రిల్ పదకొండు ఎలక్షన్ తీసుకొచ్చారని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తెలివితేటలు లేవు, మూర్ఖత్వం ఎక్కువ. చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి తెలివితేటలు లెక్కలేదు. కనుక ఏప్రిల్ పదకొండు ఎలక్షన్ రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు వీరెందుకు జవాబు చెప్పలేకపోయారు, సునీల్ అరోరా గారు ఎందుకు జవాబు చెప్పలేకపోయారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఎందుకు జవాబు చెప్పలేకపోయారు, రాజ్నాథ్ సింగ్ మార్చి పదకొండున మూడున్నర గంటలు ఎందుకు జవాబు చెప్పలేకపోయారు? ఆన్సర్ లేదా వాళ్ళకి? I'm asking a straight question. దేశమంతా రెండు విడతలు, మూడు విడతలు, ఐదు విడతలు ఎలక్షన్ ఉంటుంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి ఎలక్షన్ పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది?
Come on, answer me. If you are leaders of the democratic country, I will, I will in due course become a member of parliament and become the chief minister and become the prime minister, and you will all watch it and rejoice in it.
మీకేంటి మీకేంటి అభ్యంతరం? ఒక్క విడతలో పెడితే మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి? మీరు ఎక్కువ విడతలు ఎందుకు పెట్టలేదని క్వశ్చన్ చేస్తారు కదా, మీకు అభ్యంతరం
మీ ప్రశ్న ఇంకెవరైనా ఉన్నారా questions? Only one person, you are asking three questions.
Sir, Chandrababu మీరు Partners అని చెప్పి
అంటే only limit sir?
Yes, because I have to give many people.
Can we take can we take out our logo?
No, I have to give all others opportunity.
Can we take out our logo?
There are fifty media persons.
అట్లా ఉండదు సార్. Press meet ముందుకు వచ్చినప్పుడు అడిగినే చెప్పాలి, మీరు అలా లిమిట్ పెట్టకూడదు.
చంద్రబాబు మీరు పార్ట్నర్స్ అని చెప్పి జగన్ అంటున్నారు, ఇది వాస్తవం కాదా?
చంద్రబాబు అలా
మీరు
బాయ్కాట్ చేయండి ఫస్ట్, మైకిల్ తీసేసుకుంటున్నాం సార్.
అందరూ కాదు, చంద్రబాబు నేను ఏంటి మీరు మూడు ప్రశ్నలు అడిగారు, టీవీ నైన్ ఒక ఆయన అడుగుతున్నాను.
మరి ఎట్లా సార్ మీరు క్వశ్చన్ చెప్పినప్పుడు ఆన్సర్ చేయాలండి. మూడు ప్రశ్నలు ఎన్నైనా మీరు if you come to before media you should answer any question.
But can do you have brain?
Yeah, మీకేం డౌట్ ఏంటి?
I have to respect everybody.
Brain ఉంది కాబట్టి త్రీ క్వశ్చన్స్ అడిగాను, మీకు ప్రాబ్లం
ఆయన అడిగారు,
ఆన్సర్ చేయాలి సార్,
ఏంటి?
please please please, I have to respect everybody in democracy.
మీరు బ్రెయిన్ ఉందా అని అడుగుతారేంటి sir? That is not good. మీరు మీరు withdraw చేసుకోండి, మీరు విత్డ్రా చేసుకోండి. నీకు Brain ఉందా అని ఎలా అడుగుతారు మీరు?
In democracy ఈయన అడిగారు, ఆయనకి జవాబు చెప్పండి.
సార్ అందరికీ ఆన్సర్ చేయాలి సార్.
కాదండి, మీరు బ్రెయిన్ ఉందా పాల్ గారు?
నేననే కాదు, ఎవరు అడిగినా కానీ
ఒక
బాస్
ఆన్సర్ చేయాలి.
అంటే ఒక ఆయన ఐదు ప్రశ్నలు వేస్తారా?
ఆగు, కార్తీక్ ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, అడగకూడదా క్వశ్చన్స్? ఏమండి మీరు ఒక్క నిమిషం, మీరు బ్రెయిన్
నేను అడిగింది అందరికీ అవకాశం ఇవ్వాలి.
అందరినీ ఓట్లేమని అడగట్లేదా?
ఉందా బ్రె
లేదు, ఉండండి, మీరు మీరు కాంట్రవర్సీ చేయాలనుకుంటే చేయండి, కానీ I don't care.
మీరు బ్రెయిన్ ఉందా అని ఎలా అడుగుతారండి పాల్ గారు? మీరు ఆన్సర్ చెప్పడం రానేటప్పుడు ఎందుకండి మరి మీరు ఎందుకు బ్రెయిన్ ఉందా అని అడుగుతారేంటి?
నేను అందరు నాకు నీకు ప్రశ్న రాదాయా, నీకు ప్రశ్న వేయడం రాదు, పాపులర్ అవడం కొరకు నువ్వు అడుగుతున్నావు మూడు సార్లు.
బ్రెయిన్ ఉందా అని అడుగుతారేంటి? మీరు బ్రెయిన్ ఎవరు పాపులర్ నాకు అవసరం లేదు, మీలా పాపులర్ ఊరుకోవడం ఏంటి?
మరి అలా ఊరుకో, ఈయన అడగనేయండి.
ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ప్రెస్
మీరు కూడా ఆన్సర్
కాదు, నేను
మీట్ ముందుకు వచ్చి
ఆన్సర్ చేయాలి సార్, అందరికీ ఆన్సర్
అందరికీ ఛాన్స్ ఇవ్వాలి.
అందరికి ఎవడం ఏంటండి?
చేయాలి.
ఓకే, ఇప్పుడు మీరు అడిగారు, మీరు అడిగారు వెయిట్
అడగడం రానప్పుడు పాపులారిటీ కోసం మీరు చేసుకోకండి మీడియా ముందు.
బాబు, నేను ప్రపంచానికి నాకంటే పాపులర్ వాడు పుట్టలేదు, పుట్టబోడు.
మీరు మీరు సమాధానం చెప్పాలండి, మీకు అంత ఉన్నప్పుడు మీరు సమాధానం చెప్పాలి, మీరు సమాధానం చెప్పాలి.
ఒక ఒక రిపోర్ట్, వన్ మినిట్
ఒక్క నిమిషం సార్, మీరు అంటే చాలా రెస్పెక్ట్ ఉంది. ముందు మా జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్టు, మీరు మీరు అలా మాట్లాడు.
బ్రెయిన్ ఉందా అని అడుగుతారండి మీరు?
వెయిట్, నేను చెప్ మీరే మీరు నేను జవాబు చెప్పలే కదా అన్నారు.
ఎందుకంటారు ఆ మాట? మీరు ఎందుకు ఆ మాట అంటారు? అది మీరు విత్డ్రా చేసుకోండి. మీరు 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 ఫస్ట్ అన్నారు, మీరు ముందు ఫస్ట్ అన్నారు, మీరు ఫస్ట్ బ్యాక్ తీసుకోండి, మీరు బ్యాక్ తీసుకోండి.
You take back your word, you take back your word. Do you understand?
మీకు బ్రెయిన్ ఉందా అని ఎలా అడుగుతారు మీరు? బ్రెయిన్ లేకపోతే questions ఎందుకు అడిగాం?
మీరు you asked me four questions, you cannot.
four questions ten questions అడుగుతాను. కానీ మీకు డేర్ మీకు డేరింగ్ లేనప్పుడు ఎందుకు వచ్చారు మీడియా Media ముందుకు ఎందుకు వచ్చారు మీరు ఆన్సర్ చేయలేనప్పుడు?
I have to answer everybody.
మీరు ఆన్సర్ చేయలేనప్పుడు ఎందుకు వచ్చారు మీరు?
Okay, I can answer any question.
మీరు ఆన్సర్ చేయలేనప్పుడు ఎందుకు వచ్చారు? Then why? మరి మీరు ఎందుకండి మీరు Answer చేయలేనప్పుడు ఎందుకు వచ్చారు?
You can never ask Chandrababu Naidu. Wait, you have any more questions?
మీరు ఎందుకు వచ్చారు?
You have any more questions?
Rajesh Raj don't ask questions అండి.
You have?
మీరు question మీరు క్వశ్చన్ ఆన్సర్ చేయలేనప్పుడు మీరు Media ముందుకు ఎందుకు వచ్చారు?
God bless you. Bye bye. నీకు చేత కాదు అడగడం.
మీరు వెళ్ళండి, మీకు చేతకాలని చెప్పుకోలేనప్పుడు మీరు పార్టీ మీరు చెప్పడం ఆన్సర్స్ లేదండి సార్, మీరు చెప్పింది కరెక్ట్ కాదు.
నువ్వు నాలుగు నలభై క్వశ్చన్లు వేస్తావా ఒక మనిషి?
మీరు ఆన్సర్ చెప్పడం కాదు కాదు.
What's your name?
M P Rao Yeah.
M P Rao. Okay.
Continuously ఒక్కరికే.